Welcome to S S V T V five news channel. ఆల్వాల్లో చెలరేగిపోతున్న వ్యభిచారం ముఠాలు. బయట మసాజ్ సెంటర్ బోర్డు పెట్టి లోపల వ్యభిచారానికి పాల్పడుతున్న నిర్వాహకులు. ఆల్వాల్ హిల్స్లో ఓ మసాజ్ సెంటర్పై ఎస్ఓటీ పోలీసుల దాడులు. వెల్నెస్ స్పా సెంటర్లో వ్యభిచారం నిర్వహిస్తున్నట్లు ముందస్తు సమాచారం మేరకు ఎస్ఓటీ పోలీసుల దాడి. ఈ దాడుల్లో వ్యభిచార కేంద్రాన్ని నడుపుతున్న ముగ్గురు ఆర్గనైజర్లు, మొత్తం తొమ్మిది మందిని అరెస్టు. ఈ కేసు గురించి వివరంగా మీడియా ద్వారా తెలిపిన ఆల్వాల్ సిఐ రాహుల్ దేవ్.
ఆ, నమ్మతగ్గ సమాచారం మీద అల్వాల్ పోలీస్ టీం మరియు సిబ్బంది కలిసి అల్వాల్ హిల్స్ ఏరియాలో చెందిన ఒక మసాజ్ సెంటర్, దాని పేరు వెల్నెస్ స్పా అనే దాని మీద ఆన్ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ రేడ్ చేయడం జరిగిందండి. ఇటీ రేడ్లో మాకు చెక్ చేసుకోగా ఒక ఆ, ముగ్గురు ఆర్గనైజర్ దొరకడం జరిగిందండి. ఇంకా ఇద్దరు విక్టిమ్స్, తర్వాత ఒక ముగ్గురు కస్టమర్స్ చెక్ చే- దొరకడం జరిగింది. దీంట్లో ఈ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ కస్టమర్స్ని రకరకాలుగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ బేస్ చేసుకుని వాళ్ళందరినీ అట్రాక్ట్ చేయడం జరుగుతూ ఉంది. మళ్ళీ ఈ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు జస్ట్ డయల్ ద్వారా వాళ్ళు కాల్ చేయడం చేస్తూ ఉంటారు. దాన్ని బేస్ చేసుకుని వాళ్ళని పిలిపించడం చేస్తూ ఉంటారు. ఇట్టి దాంట్లో ఈ వీళ్ళు ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారండి, కస్టమర్స్ నుంచి మూడు వేల నుంచి ఆరు వేల వరకు వాళ్ళ సర్వీసెస్ ఏవైతే ఉంటాయో దాన్ని బేస్ చేసుకుని ఛార్జ్ చేయడం చేస్తూ ఉన్నారు. దాని ప్రకారంగా మేము రేడ్ చేయడం జరిగిందండి. ఇక్కడ ఏదైతే ఈ విక్టిమ్స్, ఈ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో ఈ అమ్మాయిలను బయట నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రాస్టిట్యూషన్ సంబంధించిన యాక్టివిటీస్ ఇట్లా అన్ని చేయడం చేస్తూ ఉన్నారు. దీనిపైన మేము ఒక కేసు నమోదు చేసి విచారణ చేయడం జరుగుతుందండి. Thank you. ఇట్టి సంఘటనల పైన సైబరాబాద్ పోలీస్ ఆ, అధికారులు మరియు సిబ్బంది చాలా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇది ఎక్కడ జరిగినా దీని మీద పోలీస్ నుంచి స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుందండి.